ఆంధ్రప్రదేశ్ మదర్ తెరిస్సా దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో రంజాన్ మాసం పురస్కరించుకుని రంజాన్ తోఫాను ముప్పై మంది దివ్యాంగుల కుటుంబాలకు మున్సిపల్ హైస్కూల్ గ్రౌండ్లో పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా two town police station S I Yogendra పాల్గొన్నారు. ఆయన చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ మదర్ తెరిస్సా దివ్యాంగుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడు షాకీర్ హుస్సేన్ ఒక్కొక్క కిట్టును దివ్యాంగులకు ఇవ్వడం జరిగింది. ఈ పవిత్ర రంజాన్ మాసంలో నిరుపేద దివ్యాంగులైన ముస్లింలు, హిందువులు ఏ ఒక్కరూ డబ్బులేని కారణంగా ఈ వేడుకకు దూరం కాకూడదని గొప్ప మనసుతో ఆలోచించి దివ్యాంగుల కుటుంబాలకు చేయూతగా ఈ ముప్పై మంది కుటుంబాలకు two town police station S I Yogendra చేతుల మీదుగా నిత్యావసర సరుకులను ఆంధ్రప్రదేశ్ మదర్ తెరిస్సా దివ్యాంగుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడు షాకీర్ హుస్సేన్ పంపిణీ చేశారు. ఇవి వారికి ఎంతో ఉపయోగపడతాయని, అందరూ రంజాన్ పండుగను సంతోషంగా జరుపుకోవాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో షేక్ అల్తాఫ్, ఆసిఫ్, ఖాదర్, ఎద్దు సుబ్బరాయుడు, జ్యోతి, వెంకటలక్ష్మి, గురుప్రసాద్, వెంకట సుబ్బయ్య, భద్రుడు, కేశవలక్ష్మి తదితర దివ్యాంగులు పాల్గొన్నారు.
రంజాన్ పురస్కరించుకొని ఈరోజు దివ్యాంగులకు ఇరవై ఐదు మందికి సరుకులు ఇవ్వడం జరుగుతుంది దాతల సహకారంతో. ఇది కూడా ఎందుకంటే ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఇంకా పదహైదు ఒక్క పొద్దు కూడా రాలేదు, పెద్ద రాత్రి కూడా ఇంకా రాలేదు, దాదాపు ఇంకా వారం ఉంది. అంతలోకి మన దివ్యాంగులకు ఈరోజు దాతల సాయంతో సరుకులు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా సరుకులు ఇచ్చినాము. ఇన్షాల్లా దేవుని దయ ఉంటే మరియు రేపు వారం లేదా మన వారంలో కూడా వాళ్ళ బట్టలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇచ్చిన వాళ్ళకు లేకుండా కొత్తలో కూడా అవకాశం కల్పించాలని ఈ మదర్ తెరిసా దివ్యాంగుల సేవా సమితి ముందుంటుంది. ఎందుకంటే ఏదన్నా దివ్యాంగుల కోసం ఏదన్నా బాధలు రాని ఆపద రాని దివ్యాంగుల సేవా సమితి ఈరోజు ముందుండి దివ్యాంగులకు చే చేయూత ఇస్తుంది. త్వరలోనే మన కొండరెడ్డి శివచంద్రెడ్డి సార్ కూడా కలుస్తాము. ఈ రంజాన్ మాసంలో సార్ ద్వారా కూడా సరుకులు ఇప్పడం జరుగు జరుగుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే పోయిన సంవత్సరం దివ్యాంగులకు కూడా కొండరెడ్డి శివచంద్రెడ్డి గారు ఇచ్చినారు. ఈ సంవత్సరం కూడా వాళ్ళ ద్వారా దివ్యాంగులకు ప్రతి ఒక్కరు కూడా ఇప్పించే బాధ్యత ఆంధ్రప్రదేశ్ మదర్ తెరేసా దివ్యాంగుల సేవా సమితి తీసుకుంటుందని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే దివ్యాంగులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నిలబడుతున్నారు. కొందరైతే ఇళ్లలో పని పోయి, కొందరు శారీ సెంటర్లో పోయి దివ్యాంగులు వాళ్ళ పని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నిలబడుతున్నారు. కనుక చాలా ఇబ్బంది అవుతుంది ఒక కుటుంబం పోషించాలంటే. అందువలన ఈరోజు ప్రతి సంవత్సరంలో రంజాన్లోనే కాకుండా ఏదన్నా దాతలు ఎవరన్నా ఇయ్యని ఇస్తాము, దివ్యాంగులకు ముందుండి ఇప్పిస్తాం. Thank you తెలుపుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ మదర్ తెరిసా దివ్యాంగుల సేవా సమితి సంఘం తరపున ఈరోజు రంజాన్ మాసం, ఈ సంవత్సరంలో మ- రంజాన్ స- మాసం ప్రారంభమైంది కాబట్టి మన షాకీర్ హుస్సేన్ రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి ఆయన రంజాన్ శుభ సందర్భంగా అందరికీ సరుకులు, ఒక పేద దివ్యాంగులు ఉండడం వలన అలాంటి వాళ్లకు ఆ, ఈ యొక్క రంజాన్ సు- కానుకగా అందరికీ సరుకులు ఇవ్వడం అనేది జరిగింది. ఇది ప్రతి సంవత్సరం కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి సంవత్సరం ఆయన ఎంతో కొన్- ఏదో విధంగా అయినా సరే, ఎంతో కష్టపడి అయినా సరే, ఆ, ఆయన ప్ర- ప్రతి ఒక్క దివ్యాంగులకు కూడా ఈ యొక్క సరుకులని ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆయన దేవుని నిషాల్లా బాగుండాలని కోరుకుంటున్నా కోరుకుంటూ ఆ, అందరికీ నమస్ శుభోదయం.
అందరికీ నమస్కారాలు. రంజాన్ శుభాకాంక్షలు. ఆ, మదర్ తెరిసా షాకీర్ హుసేన్ గారికి రంజాన్ కానుక అందరికీ సరుకులు ఇవ్వడం జరిగింది. వికలాంగులకు అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. సరుకులు ఇవ్వడం జరిగింది. అన్ని ఇంకా సేవ కార్యక్రమం ఇంకా చేయాలని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞత తెలుపుకున్నాను.
అందరూ మద ఆంధ్రప్రదేశ్ మదర్ తెరేసా వికలాంగులందరికీ మా హృదయపూర్వక వందనాలు. షాకిర్కు మరియు ప్రత్యేకంగా మాకు ఇచ్చిన సరుకులను బట్టి వారి దాతలు కూడా thanks చెప్పుకుంటున్నాము. మాకు ప్రతి సంవత్సరం కూడా ఇలాగే హెల్ప్ చేయాలని మేము కోరుకుంటూ.
దివ్యాంగులకందరికీ నా ధన్యవాదాలు. మదర్ తెరిసా దివ్యాంగుల సేవా సమితి అధ్యక్షుడు షాహీర్ హుస్సేన్ కూడా ధన్యవాదాలు. కానీ వికలాంగులను తన దృష్టిలో పెట్టుకొని అందరికీ సరుకులు ఇప్పించినాడు. కానీ ప్రతి సంవత్సరం ఇప్పిస్తున్నాడు. ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.